నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికైన ఎమ్మెల్యేలు చాలామంది యువకులు ఉన్నారు, కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. మరి చాలామంది ప్రస్తుత రాజకీయాల్లో దర్పానికి, హడావుడికి, లేదంటే సన్మానాలకి, ఆర్భాటాలకి ఆశపడతారు. సహజంగా రాజకీయాల్లో ప్రతి నాయకుడు కోరుకునేది ప్రధానమైన లక్ష్యం అది. మరి దానికి విరుద్ధంగా ఏలూరులో ఎమ్మెల్యేగా గెలిచిన బడేటి చంటి గారు అభ్యర్థిగా అంటే ఇన్ఛార్జిగా ప్రాటిన నాటి నుండి కూడా ఈ రోజు వరకు సాదా సీదాగానే ఎక్కడ అడావుడి లేకుండా సామాన్యుడిలాగానే ఈ మూడు సంవత్సరాలు టీడీపీని ఏలూరులో నడిపించారు. మొన్న జూన్ నాలుగో తారీఖున దాదాపుగా కని విని ఎరుగుని రీతిలో ఏలూరు రికార్డుని ఎవరు బద్దలు కొట్టని విధంగా ఏలూరు రికార్డుని బద్దలు కొట్టి అరవై మూడు వేల ఓట్ల మెజార్టీతో గెలుపొందారు బడేటి చంటి గారు. మరి ఆయన గెలిచిన దగ్గర నుండి ఈ రోజు వరకు ఉదయం ఏడు గంటల నుండే ప్రజలకు అందుబాటులో ఉన్నారు ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు. ఉదయం పూట కొన్ని డివిజన్లకు వెళ్తున్నారు, ఆ డివిజన్లో ప్రజలతో మమేకం అవుతున్నారు, ప్రజలతో మాట్లాడుతున్నారు. అది అయిన వెంటనే మళ్ళా క్యాంప్ ఆఫీస్కి వచ్చి ప్రజలకి అందుబాటులో ఉంటున్నారు, వారితో వారి సమస్యలు అడిగి తెలుసుకుంటున్నారు. ఉదయం సాయంత్రం కూడా ఆఫీస్ని అంటిపెట్టుకుని ఉంటున్నారు ఏలూరుకి నూతనంగా ఎన్నికైన ఎమ్మెల్యే బడేటి చంటి గారు. ఇప్పటివరకు అందరూ కూడా శాలువాలు, బొకేలు, కేకులు రకరకాలుగా పట్టుకొచ్చి తమ అభిమానాన్ని చాటుకుంటున్నారు బడేటి చంటి గారి మీద. సరే, బడేటి చంటి గారు ఒక అడుగు ముందుకు వేసి ఈరోజు ఒక మెసేజ్ ఇచ్చారు. ఎవరు కూడా వచ్చేటప్పుడు బొకేలు కానీ శాలువాలు కానీ ఇతరులు ఏమీ పట్టుకురావద్దు, కేవలం పెన్నులు, పుస్తకం పుస్తకాలు పట్టుకొస్తే అవి పేద పిల్లలకి, ఎంతోమంది సామాన్యులు, అతి సామాన్యులు కనీసం పుస్తకాలు లేక రా చదవాలనే కాంక్ష ఉన్నా కూడా, తల్లిదండ్రులు చదివించాలని ఆశ ఉన్నా కూడా ఆర్థిక స్తోమత లేక అల్లాడిపోతున్న కుటుంబాలు కొన్ని వేల కుటుంబాలు ఉన్నాయి. అలాంటి పేద కుటుంబాలకి, పేద విద్యార్థులకి ఉపయోగపడే విధంగా పుస్తకాలు కానీ పెన్నులు కానీ తీసుకొస్తే వాటిని మీ పేరు మీద ఎవరైతే పుస్తకాలు పెన్నులు పట్టుకొస్తున్నారో వారి పేరు మీద ఆ పేద పిల్లలకి తీసుకెళ్ళి స్వయంగా అప్పచెప్పి వారికి ఎంతో కొంత మన తోడ్పాటు అందిద్దామని చెప్పి బడేటి చంటి గారు కొద్ది వ్యూహాత్మకంగా, అంటే ఒక విధమైన మానవీయ కోణంలో పేదవాళ్ళు, పేద ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, పూలు, దండలు, శాలువాలు క్షణంలో అలా తీసుకుంటాం, క్షణంలో పక్కన పెడతాం, వేల రూపాయల డబ్బులు వృధా అవుతున్నాయి. ఆ వృధా కాకుండా ఉండాలంటే, పేదవాడికి ఉపయోగపడాలంటే పెన్నులు పుస్తకాలు పట్టురండి, ఖచ్చితంగా వాటిని మీ పేరు మీదే ఆ కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గుర్తించి డిస్ట్రిబ్యూషన్ చేద్దామని చెప్పి ఒక బృహత్తరమైన మెసేజ్ని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు ఇచ్చారు. అంతేకాదు, ఇంకో కడుకు ముందుకు వేసి ప్రజలు, నాయకులు ఎవరైనా సరే, వ్యాపారస్తులైనా సరే అనవసరంగా సన్మానాలు పిలిచి భారీగా ఖర్చు పెట్టి డబ్బులు వేస్ట్ చేయొద్దు. సన్మానాలకి సత్కారాలకి నేను దూరం. ఒకవేళ మీటింగ్ పెట్టి సన్మాన గ్రహీతలు సన్మానాన్ని పేరు కాకుండా పిలిస్తే వచ్చి మీరు నాకు చెప్పాల్సిందే అని ఉంటే ప్రజలు యాజ్ ఎమ్మెల్యేగా చెప్పండి, ఎమ్మెల్యేగా నేనేం చెప్పాలో చెప్తాను తప్ప ఆడికి వచ్చిన తర్వాత భారీ గజమాలలు, భారీగా దండలు, సన్మానాలు, లేకపోతే రకరకాలుగా అవన్నీ పెట్టి దయచేసి డబ్బులు వేస్ట్ చేయొద్దు, అది పేద ప్రజలకి ఇవ్వండి. లేకపోతే ఎవరైతే నన్ను ఆహ్వానించి మీటింగ్ పెడతారో వాళ్ళు దానికి అయ్యే ఖర్చుని పేద ప్రజలకు, లేకపోతే ఎక్కడైనా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న కుటుంబాలకు, లేదంటే ఎవరైనా చదవాలని, డిగ్రీ చదవాలని, లేకపోతే డాక్టర్ చదవాలని, ఇంజనీరింగ్ చదవాలని, లేకపోతే ఐఏఎస్ అవ్వాలని, ఐపీఎస్ అవ్వాలని చెప్పి తపన పడుతూ ఉన్న కుటుంబాలకి ఆర్థికంగా వెసులుబాటు లేక ఇబ్బంది పడుతున్న వారుంటే గుర్తించి వారికి మీ ద్వారా వెళ్ళి వారికి ఆర్థిక సాయం అందిస్తే అది చాలా వాల్యుబుల్, ఒక జీవితాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు, ఒక కుటుంబానికి ఎంతో తోడ్పాటు అందించిన వాళ్ళు అవుతారు. కాబట్టి అలాంటి విషయాల్లో ఏలూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆలోచించి ఆ విధంగా ముందుకు వస్తే వారికి ఒక తోడ్పాటును అందిద్దాం. పేద ప్రజలు మన నియోజకవర్గంలో ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా వారికి ఎంతో కొంత తోడ్పాటు అందించే ప్రక్రియ చేస్తే అదే మనకు పెద్ద సేవ అవుతుందని చెప్పి ఒక మానవీయ కోణంలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు ఆలోచించి వాళ్ళకు మెసేజ్ ఇచ్చారు వాళ్ళందరికీ. వాళ్ళ ఎవరు అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు, శాలువాలకు ఖర్చు పెట్టద్దు, సన్మానాలు పిలిచిన సన్మానాలకి డబ్బులు ఖర్చు పెట్టద్దు. ప్రజల సమస్యలు వింటాను, ప్రజల ప్రభుత్వం తరపు ఏం చేయాలో అవన్నీ ప్రజలు చేసే ప్రయత్నం చేస్తా, అంతవరకే పరిమితం అవడం తప్ప భారీగా ఖర్చులు పెట్టొద్దు అనేది బడేటి చంటి గారు పిలుపునిచ్చారు. ఇది ఒక మంచి బృహత్తరమైన ఆలోచన, ఖచ్చితంగా ఇది సమాజం కూడా హర్షించదగ్గ విషయం. ప్రస్తుత రాజకీయ వ్యవస్థలో ఆర్భాటాలు పోయే రాజకీయ పార్టీల నాయకులు ఉన్నారు, కానీ ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు మాత్రం చాలా తగ్గించుకొని సామాన్యుడిలాగా, అతి సామాన్యుడిలాగా ప్రజలకు దగ్గరగా ఉండాలనే ఒక మంచి సంకల్పం. కాబట్టి రేపటి నుండి బడేటి చంటి గారిని కలిసే వాళ్ళు ఎవరైనా సరే పెన్ను పుస్తకాలు పట్టుకెళ్ళిస్తే అవి మీ పేరు మీదే ఏలూరు ఎమ్మెల్యే గారు ఆ పేద కుటుంబాలకు ఇచ్చే ప్రయత్నం చేస్తారు. ఎవరన్నా నియోజకవర్గాల్లో సన్మానానికి పెద్ద ఎత్తున భారీ గజమాలు పెట్టి ఏదైనా కార్యక్రమం చేయాలనుకుంటే దయచేసి వాటిని అలాంటి కార్యక్రమాలు చేయవద్దు. దానికి ఖర్చు పెట్టే ప్రతి రూపాయి ఇంకా వేరే వాళ్ళకి ఆర్థికంగా వెసులుబాటు కావాల్సిన వాళ్ళకి ఖర్చు పెట్టండి, వాళ్ళకి ఉపయోగపడుద్ది. నేను కూడా మీకు తోడ్పాటును అందిస్తాను ఆ సమయంలో అని చెప్పి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు చెప్పారు. ఇది ఒక మంచి ఆలోచన కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా సరే ఇలాంటి ఆలోచనలు ఉన్న నాయకుడిని ఖచ్చితంగా అభినందించాల్సిందే. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని రేపటి నుంచి పెన్నులు పుస్తకాలు తీసుకో వస్తే బడేటి చంటి గారిని కలవడానికి వచ్చే వాళ్ళు వస్తే వాటిని పేద ప్రజలకి వెంటనే డిస్ట్రిబ్యూషన్ చేసే కార్యక్రమానికి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారి ఆఫీసు అన్ని రకాలుగా సంసిద్ధంగా ఉండబోతుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.